నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో గత కొన్ని రోజుల నుంచి ప్రభుత్వం మొత్తం కూడా రెడ్ల మీద కక్ష సాధింపు చేస్తున్నారని, వాళ్ళకి సంబంధించిన బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, లైక్ చిన్న చిన్న హోటల్స్ కావచ్చు, లేదా పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కావచ్చు, ఏదైనా సరే రెడ్డి అని కనపడితే, ఆ పేరు కనపడితే వెంటనే ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుందని, ఆ హోటల్ మూసేపిస్తుందని పెద్ద ఎత్తున వార్త వస్తుంది. అసలు ఆ వార్త నిజమేనా?
ఇక్కడ గోపి, మొన్న ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గంలో అత్యధిక శాతం కూటమికి ఓట్లేశారు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా. ఎప్పుడైతే ఈ రెడ్లంతా కూడా కూటమికి ఓట్లేశారు, నాకు రెడ్లు దూరంగా జరిగారనే భావనలో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. రెడ్లు నాకెందుకు చేయలేదంటే దానికి ఒక కారణాలు ఉన్నాయి. రెడ్లకు ఈ వాలంటరీ వ్యవస్థ పెట్టిన తర్వాత రెడ్ల పెద్దరికము, పెత్తనము గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వాటిలో కూడా చాలా దెబ్బతీశాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని తను గెలవడానికి ఈ వర్గాలను అడాప్ట్ చేసుకున్నాడు తప్పితే రెడ్డి కమ్యూనిటీని అడాప్ట్ చేసుకోవాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రధానమైన కీలకమైన వ్యవస్థలో ఒక 1000 నుంచి 2000 మంది రెడ్లు అయితే బాగుపడి ఉంటారు. ఒక 2000 మంది రెడ్లు బాగుపడి ఉంటారు, బాగా బాగుపడిన రెడ్లు ఒక 1000 మంది ఉంటారు. అంతో ఇంతో బాగుపడిన రెడ్లు ఇంకో 1000 మంది ఉంటారు. అంటే మహా చూసుకుంటే రాష్ట్రంలో మొత్తం జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో ఒక 2000 మంది రెడ్లు బాగుపడి ఉంటారు. ఏది ఆర్థికంగా కానీ, లేకపోతే ఏదైనా వ్యాపార పరంగా కానీ బెనిఫిట్ పొంది ఉంటారు జగన్మోహన్ రెడ్డి వల్ల.
ఓకే.
మిగతా రెడ్లు పొందింది ఏమీ లేదు. ఇంకోటి, కొంతమంది రెడ్లు జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చింది అని చెప్పేసి రాజశేఖర రెడ్డి అభిమానులుగా ఉన్నవాళ్ళు, కులస్తులు చేసిన కాంట్రాక్టుకు సంబంధించిన బిల్లులు కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పించలేకపోయారు. ఈ కాంట్రాక్టర్లలో కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మానసికంగా ఆర్థికంగా చితికిపోయి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పరిపాలన, గత 5 ఏళ్ల వ్యవహార శైలి, దీన్ని చూసి కొంతమంది రెడ్లు జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యారు. దూరమై వీళ్ళంతా ఏం చేశారంటే, మనకి ఇది కాదు అడ్మినిస్ట్రేషన్, ఇది కాదు, ఈ విధంగా ఉంటే మనకు కష్టం అవుతుంది అని రెడ్లు 2002లోనే కనుక్కునేశారు, 1 ఇయర్లోనే కనుక్కునేశారు. ఆ రోజు నుంచే ఇంక ఏమీ చేయలేని పరిస్థితి అనుభవించాలి ఉన్నారు. 24 వరకు ఉన్నారు. 24లో సాలిడ్గా పోయేసి కూటమికి ఓటేశారు. కూటమికి ఓటేసేటప్పుడు చంద్రబాబు నాయుడు కమ్మోడా, పవన్ కళ్యాణ్ కాపా, ఇవి చూడలేదు వీళ్ళు, వాస్తవంగా చూడలేదు.
ఓకే.
మన ప్రభుత్వము మన రాష్ట్రము ఇలా కాదు మనం నడపాల్సింది, మన రాష్ట్రం కోసం మన రాష్ట్రం ఇలా ఉండాలి, చంద్రబాబు నాయుడు అయితే చేయగలుగుతాడనే ఉద్దేశంతో అందరూ సాలిడ్గా కూటమికి ఓట్లేసేసారు. ఇది కనుక్కున్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెడ్లను దగ్గర చేర్చుకోవడానికి కొంతమంది సోషల్ మీడియా జర్నలిస్టుల ద్వారా అయ్యో కూటమి ప్రభుత్వంలో రెడ్డి అనే బోర్డు చూస్తూనే కూటమి ప్రభుత్వం మూసేస్తుంది, రెడ్డి అని వస్తూనే అధికారి వస్తానే ఉద్యోగం నుంచి తీసేస్తుంది, రెడ్డి అని కనపడుతూనే ఇలా చేస్తుంది అని కొంతమంది చేత సోషల్ మీడియాలో చెప్పిస్తున్నారు. అంటే మిగతా రెడ్డి కమ్యూనిటీ అంతా అమ్మో మన రెడ్లకి ఈ విధంగా జరుగుతుందా, మన వ్యాపారాలు దెబ్బ కొడుతున్నారా, మనల్ని నాశనం చేయడానికి చూస్తున్నారా, మనకి ఎవరు దిక్కు అని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతారని బటన్ అక్కడ నొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరైతే జర్నలిస్టులుగా చెప్పబడే వాళ్ళు ఉన్నారు కదా వైసీపీకి సంబంధించి, వాళ్ళ చేత చెప్పిస్తారు.
అదే.
ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అప్పటి వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు, అధికారులు కొంతమంది వన్ సైడ్గా పనిచేసి కార్యకర్తలను, పార్టీ వాళ్ళను, ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టింది వాస్తవం. దాంట్లో కాపులు ఉన్నారు, కమ్మలు ఉన్నారు, బీసీలు, రెడ్లు అందరూ ఉన్నారు దాంట్లో. ఇప్పుడు టీడీపీ పార్టీలో అత్యధిక శాతంగా రాయలసీమ నుంచి ఉండేది ఎవరు? రెడ్లే కదా,
అవును.
రెడ్లే ఉన్నారు. ఏ వాళ్ళు రెడ్డి సామాజిక వర్గానికి ప్రతినిధులు కాదా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నాకు ఈ వర్గాలు కాపులు దూరం అయ్యారు, కమ్మలు నాకు దూరమే, నాకు సంబంధించిన ఈ రెడ్డి సామాజిక వర్గం కూడా నన్ను వదిలేసిపోయింది, కాబట్టి రెడ్డి సామాజిక వర్గాన్ని నేను దగ్గర చేర్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ విధంగా రెడ్లకు ఏదో చేస్తున్నారు అని.
అంటే కొంతమంది నాయకులు ఏమన్నారంటే అసలు జగన్మోహన్ రెడ్డి రెడ్డే కాదు, జగన్మోహన్ రెడ్డి వేరే కులం అని కొంతమంది నాయకులు అంటారు. దానికి ఏమంటారు?
అంటే అది రెడ్డి
రెడ్డి కాదు కాబట్టి రెడ్డిని దూరం పెట్టేస్తున్నారు.
అంటే మామూలుగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అడిగితే కనుక వాళ్ళు మా రెడ్లు కాదు అన్నారు. అసలు ఒరిజినల్ రెడ్లు మేము, మా రెడ్లు కాదన్నారు. కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని గోత్రం చెప్పమనండి అనేసి కూడా ఆయన ఓపెన్గా చెప్పారు. కానీ దాని క్లారిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎక్కడా చెప్పింది లేదు. మాది ఇది కులము అని ఆయన చెప్పింది లేదు. ఈ రెడ్లల్లో పాత రెడ్లు ఎవరైతే తరతరాలుగా రెడ్డిగా పరిగణిస్తూ రెడ్డి కులంలో ఉన్నారో వాళ్ళు చెప్తే మన బైరెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమంటారు, మేము ఒరిజినల్ రెడ్డిస్, మా కథ వ్యవహారము, మా పద్ధతులు, మా ఆచారాలు ఇవన్నీ ఇట్లా ఉంటాయి అనేసి కూడా వాళ్ళు చెప్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో వచ్చేసి క్లారిఫికేషన్ ఇవ్వాల. కాకపోతే కొంతమంది రెడ్లు కూడా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియానిటీకి సంబంధించి ఇది ఉంటుంది కాబట్టి కొంచెం హిందువులుగా ఉన్న రెడ్లు కూడా దగ్గరకు వెళ్ళరు. ఇంకోటి, రెడ్లంతా కూడా ఈ విధంగా ఏదో రౌడీగా టైపు దౌర్జన్యాలు, గూండాయిజము, రౌడీజము చేస్తారా అనే భావనలో ప్రజలైతే ఉంటారో అది కూడా రాంగ్. చాలామంది రెడ్లు చాలా సున్నిత మనస్కులుగా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు, మంచి వ్యాపారవేత్తలుగా ఉన్నోళ్ళు ఉన్నారు, బాగా మంచి ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు. ఏమి అట్లాగే బ్రాహ్మణులు ఎలాగైతే ఉంటారో అటువంటి మనస్తత్వం కలిగిన రెడ్డిస్ కూడా ఉన్నారు. అట్లని ఏదో రెడ్డిస్ అంటే దౌర్జన్యాలు గుండాలు అంతా రాంగ్. చాలా ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
అవును.
దీంతో ఎట్లయిందంటే రెడ్లంతా మనకు దూరంగా జరిగారు, అమరావతి మన స్టేట్కు సంబంధించి వాళ్ళ ఆలోచన ఇట్లా ఉంది అనేసి వెళ్ళారనేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే వీళ్ళందరినీ ఫస్ట్ నేను హక్కును చేర్చుకోవాలి, వీళ్ళంతా నా దగ్గరికి రావాలంటే ఏం చేయాలి, అవతల వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నారని ప్రచారం చేయాలి.
సోషల్ మీడియా మళ్ళీ
కూటమి ప్రభుత్వము, టీడీపీ జనసేన పార్టీలు రెడ్డి కమ్యూనిటీని ఏదో చేస్తున్నాయి అనేది విషయాన్ని ప్రచారం కల్పించాలి.
విష ప్రచారం కల్పించాలి.
ఏదైనా ప్రచారం కల్పించాలి. ప్రచారం కల్పించినప్పుడు రెడ్లల్లో అలజడి కలిగి ఏదో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళంతా తిరిగి నా దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారు అనే ఉద్దేశంతో వ్యూహాత్మకంగా బటన్లు నొక్కుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ అవును.
కానీ అది రెడ్డి కమ్యూనిటీని ఏదో చేస్తుంది ఏదో చేస్తున్నదంతా కంప్లీట్ రాంగ్ ఇన్ఫర్మేషన్. అట్లా ఏదన్నా ఉన్నా కూడా రెడ్డికి సంబంధించిన సంక్షేమ సంఘాలు ఉన్నాయి, దానికి నాయకులు ఉన్నారు.
అవును.
ఏదున్నా కూడా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు మా దగ్గర డైరెక్ట్ రావచ్చు, అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు అని పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పాడు.
అవును.
ఎందుకంటే గత పాలనలో కమ్మ సామాజిక వర్గాన్ని ఓపెన్గా టార్గెట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అవును అవును, చాలా మందిని కూడా
ఓపెన్ డయాస్ మీద ఒక ముఖ్యమంత్రిగా కమరావతి, కమ్మరోనా, కరోనాను అని కులంతో ప్రతిదాన్ని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు కూటమి ప్రభుత్వంలో చేస్తారని మనం అనుకోకూడదు.
ఓకే.
అది రాంగ్ ఇన్ఫర్మేషన్. అట్లా ఏదన్నా ఇష్యూ వచ్చినా కూడా లోకేష్ ట్విట్టర్లో అందుబాటులో ఉన్నాడు.
ఏదైనా ఒక రెడ్డికి ఇబ్బంది కలిగినా కూడా జస్ట్ ట్యాగ్ చేసేసి ప్లాట్ఫామ్లో లోకేష్నే ట్యాగ్ చేయొచ్చు, చంద్రబాబు నాయుడుకి ట్యాగ్ చేయొచ్చు, పవన్ కళ్యాణ్ చేయొచ్చు. అంతే, ఆన్లైన్లో అందుబాటులో ఉంటారు వాళ్ళు.
అవును.
ఏదైనా ఇబ్బంది కలిగినా ఏం కలిగినా కూడా చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే వ్యూహాత్మకంగా రెడ్లను మళ్ళీ దగ్గర తెచ్చుకోవాలి అంటే ఏం చేయాలి అంటే కనుక అక్కడ బట్టలు నొక్కాలి.
ఓకే,
అప్పుడు మన దగ్గరికి అంత పరిగెత్తుకొస్తారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్లాన్గా మనం చెప్పుకోవచ్చు.
ఓకే సార్, thank you అండి.
Thank you.